అసలు ఏంటండి మీ ప్రాబ్లం, ఎందుకు అప్రోచ్ అయ్యారు?
మనం చంపేసాం, బయట చెప్పేసి చంపేసామని బెదిరిస్తారు. సో మేము వెళ్ళేసి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి తీసుకోలేరు.
ఎవరైనా గర్ల్ నచ్చితే అన్‌మ్యారీడ్ వుమెన్స్ మాత్రమే ఎంప్లాయ్‌మెంట్ పర్పస్ తీసుకుంటారు వాళ్ళు.
ఓకే.
మ్యారీడ్ వుమెన్స్‌ని తీసుకోరు. సో, ఎవరైనా గర్ల్ నచ్చిందంటే మాత్రం వాళ్ళ దగ్గరికి రావాల్సిందే. ఆహ్, ఇట్లా ఐఫోన్స్ ఇచ్చి, గోల్డ్ ఇచ్చి, ఆహ్, మనీ ఇచ్చి ఇంట్లో వాళ్ళని ఫస్ట్ బెదిరిస్తా అని చెప్పిర్రు.
ఓకే.
తను నాతోని షేర్స్ కూడా చేసుకుంది స్టార్టింగ్‌లో. ఇట్లా మీ ఫ్యామిలీ తెలుసు, మీ ఊరు తెలుసు.
ఎప్పుడైతే బంద్ చేసామన్నా నెక్స్ట్ మార్నింగే తనని కిడ్నాప్ చేసి ఒక ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ తీసుకెళ్ళి దగ్గర దగ్గర మూడు రోజులు ఐదు నుంచి ఆరుగురు మంది రేప్ చేశారు.
బెదిరిస్తారనమాట. ఆహ్, మీ ఇంట్లో వాళ్ళని యాక్సిడెంట్ చేసైనా చంపేస్తాం.
ఓకే.
ప్రూఫ్ ఏంది? మాకు ఈ పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉంది. మా దగ్గర ఇంత ఇంత మనీ ఉంది.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Aadhan. మాకు కొంతమంది దగ్గర నుంచి ప్రాణహాని ఉంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదని చెప్పి కొంతమంది మనల్ని ఆశ్రయించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటనేది వాళ్ళ మాటలోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అసలు ఏంటండి మీ ప్రాబ్లం, ఎందుకు అప్రోచ్ అయ్యారు?
ఇక్కడికి వచ్చేసి ఏంటిదంటే మీకు ఇంతకుముందు తెలిసిందే అది. ఇంతకుముందు కూడా మీడియాలో చాలాసార్లు చూసుండొచ్చు. మమ్మల్ని తీసుకెళ్ళి చాలా ఘోరంగా కొట్టారు. మా అసలుకి మా తప్పు ఏం లేకపోయినా సరే ఏం లేకపోయినా సరే మమ్మల్ని తీసుకెళ్ళి టైర్లతోటి, ట్యూబ్లతోటి, కట్టెలతో కొట్టి మనం చంపేసాం, బయట చెప్పేసి చంపేసామని బెదిరిస్తారు బెదిరించారు. సో మేము వెళ్ళేసి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి తీసుకోలేరు. మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ మేము అటు ఇటు తిరిగి అది చేయడంతో మళ్ళీ అప్పుడు అనేది ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అయింది. సో మాకు టూ త్రీ డేస్ నుంచి మళ్ళీ అనేది కాల్స్ అనేది స్టార్ట్ అయిపోయాయి. కాల్ చేసి ఏంటిదంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మాకెందుకు ఆపోజిట్ వస్తున్నారు, కేసు ఎందుకు ఫైల్ చేస్తున్నారు, మీ పిల్లలపైన ఆశ వదులుకోండి, మేము మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్ళి చంపేస్తాము అని చెప్పేసి మాకు కాల్ చేసి బెదిరిస్తున్నారు. సో దానికోసమని మళ్ళీ ముందుకు వచ్చాము. ఇప్పుడు
అంటే ఎవరు బెదిరిస్తున్నారు, ఎందుకు, రీజన్ ఏంటి?
మేము కంపెనీలో వర్క్ చేయడం జరిగింది. సో మా ఫ్రెండ్స్ అందరూ వేరే కంపెనీలో, నేను వేరే కంపెనీలో వర్క్ చేస్తున్నాను. సో కంపెనీలో చేస్తున్నప్పుడు ఏంటంటే సంథింగ్ వాళ్ళకి బాండ్ అనేది అడిగారంట. సో అడిగితే వాళ్ళు బాండ్ అనేది చేయకపోయేసరికి బయటకు వచ్చేసారు. ఆ పగతోటి ఏంటంటే నేను వేరే కంపెనీలో వర్క్ చేస్తాను, నేను యాజ్ ఏ కంటెంట్ క్రియేటర్గా చేస్తాను. దానివల్ల ఏంటిదంటే నా వల్ల వాళ్ళ కంపెనీ కొంచెం డౌన్ అయ్యింది జరిగింది. సో అదే టైంలో వాళ్ళ కంపెనీ కొంచెం వాళ్ళు అంటే వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఇచ్చిపెట్టి బయటకు వచ్చేసారో ఆ టైం నుంచి అనేది కొంచెం ఇంకా డౌన్ అయిపోయింది వాళ్ళకి. అది మొత్తం
అంటే మీరు ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నారు, మీ వల్ల వాళ్ళ గ్రోత్ తగ్గింది అంటున్నారు.
చేస్తున్నాను, తగ్గింది. అవును తగ్గింది.
ఓకే.
అదే టైంలో ఏంటంటే వాళ్ళ కంపెనీలో వర్క్ చేసే కంటెంట్ క్రియేటర్స్ వచ్చేసి దాన్ని ఇసిపెట్టేశారు. బయటికి వచ్చేసారు. ఇప్పుడు బయటికి రాగానేసరికి ఇంకా వాళ్ళకి కొంచెం కోపం వచ్చేసింది. దాంట్లో నుంచి ఒక అమ్మాయి వచ్చేసి మా కంపెనీలో వర్క్ చేస్తుంది. అదే టైం ఏంటంటే ఒక చిన్నగా ఏంటంటే ఒక చిన్న ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఎంఎన్సీ లాగా, కంటెంట్ క్రియేషన్ ఎంఎన్సీ లాగా.
అంటే ఆ కంపెనీ నుంచి వచ్చేసిన వాళ్ళందరితో కలిసి మీరు ఒక కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు.
సో వచ్చేసి ఈ కంపెనీ ఏంటంటే ఎంఎన్సీ ప్రమోషన్స్ తోటి సొంతంగా చేసుకుందాం అనుకున్నాం. సో అలా అయితే కొంచెం ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుందని చెప్పి అనుకున్నాం. అనుకొని కొంచెం డిస్కస్ చేద్దాం ఒక ప్లేస్కి వెళ్ళాం. ఆ ప్లేస్లో మమ్మల్ని కొంచెం ఏంటి ఫాలో చేసేసి మమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు.
ఓ
తీసుకెళ్ళిపోయి అక్కడ ఘోరంగా అంటే ఘోరంగా అసలుకి ఎప్పుడైతే కార్ దిగామో దిగినప్పటి నుంచి మమ్మల్ని ఘోరంగానే కొట్టడం స్టార్ట్ చేశారు మమ్మల్ని. వాళ్ళనేమో మీరు కంపెనీ ఎందుకు లీవ్ చేశారు, వేరే కంపెనీకి ఎందుకు వర్క్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని కొట్టారు. నేను ఆపోజిట్ కంపెనీలో ఉన్నా అని చెప్పేసి మీ వల్ల నా బిజినెస్ డౌన్ అవుతుందని చెప్పి నన్ను కొట్టేశారు. ఎలా కొట్టారంటే మొత్తం షర్ట్లు పాయింట్లు మొత్తం అన్ని పేసి రాడ్లతోటి ట్యూబ్లతోటి టైర్లతోటి ఫుల్ మమ్మల్ని కొట్టేశారు. ఎప్పుడంటే మమ్మల్ని త్రీ ఫోర్ ఇంకా ఆ టైంకి తీసుకెళ్ళిపోయి నైట్ వన్ వరకు ఆఫ్టర్నూన్
పొద్దున్న, సారీ అదే ఆఫ్టర్నూన్ త్రీకి ఫోర్కి తీసుకెళ్లారు పిఎంకి.
తీసుకెళ్లారు. తీసుకెళ్ళి నైట్ వచ్చేసి వన్ ఏఎం దాకా కొట్టారు. వన్ ఏఎం దాకా ఫుల్ కొట్టేసి మనం బయటికి విడిచిపెట్టేటప్పుడు కూడా వాళ్ళు మొత్తం వీడియోస్ తీసుకున్నారు. మేమే తప్పు చేసాము, మేమే మొత్తం అని చెప్పేసి మొత్తం వీడియోస్ మా దగ్గర తీసుకున్నారు. ఎలా కొట్టారంటే ఘోరం కొట్టేసి లాస్ట్కి వాళ్ళ కాళ్ళు అందరు మొక్కి మొక్కాం. మొక్కిన తర్వాత కూడా నచ్చకపోతే కాళ్ళు కూడా నాకే చెప్పారు. సో అంతా చేసే బయటికి స్టేషన్కి వచ్చాము. కంప్లైంట్ ఇచ్చినా సరే ఇలాంటిది కూడా లేదు.
మీరు కంప్లైంట్ ఇచ్చారు. అంటే ఇప్పుడు మొత్తం ఎంతమందిని కిడ్నాప్ చేశారు?
కంప్లైంట్ ఇచ్చాము. మొత్తం వచ్చేసి ఏడుగురిని, మొత్తం వచ్చేసి ఇద్దరు అమ్మాయిలు, ఐదుగురు అబ్బాయిలు.
ఏడుగురిని. అందులో అమ్మాయిలు కూడా ఉన్నారా?
అమ్మాయిలు కూడా మమ్మల్ని ఎలా కొట్టారో అలాగే కొట్టారు.
అమ్మాయిలు కూడా అలాగే చిత్రహింసలు పెట్టారు.
అట్లా చిత్రహింసలు పెట్టారు. వాళ్ళని కూడా ఘోరంగా అంటే ఘోరంగా కొట్టారు. మేము అబ్బాయిలను చూపించగలుగుతాం, అమ్మాయిలు చూపించుకోలేరు కదా.
ఏ విధంగా బయటకు వచ్చారు మరి? ఎలా
మేము బయటికి ఎలా వచ్చేసామంటే ఆ రోజు నైట్ వన్కి రాగానే మా ఫ్రెండ్కి కాల్ చేసి తను కార్ వేసుకొని వచ్చాడు మా దగ్గరికి. ఇంటికి కూడా వెళ్ళలేము, మా దెబ్బలు చూసేసి ఇంట్లో వాళ్ళు భయపడతారు.
అంటే మీరు పారిపోయి వచ్చేసారా లేకపోతే వాళ్ళే వదిలేశారా?
లే వా వాళ్ళే వదిలిపెట్టారు. ఫస్ట్ వాళ్ళని కార్లో ఎక్కించుకొని మమ్మల్ని చంపేద్దాం అనుకున్నారు, కాల్ చేయి ఇరగొట్టి పంపిద్దాం అనుకున్నారు. సో వాళ్ళకి మళ్ళీ ఏమనిపించిందో మమ్మల్ని ఇసిపెట్టేశారు. మళ్ళీ మమ్మల్ని కాకుండా ఆల్రెడీ షెడ్లో ముగ్గురిని కొడుతున్నారు. ఆ ముగ్గురిని కారులో ఎక్కించారు. మమ్మల్ని కూడా ఎక్కించేసరికి మళ్ళీ వాళ్ళకి ఏమనిపించిందో మమ్మల్ని దింపారు కిందకి.
అసలు మిమ్మల్ని కిడ్నాప్ చేయడానికి గల రీజన్ ఏంటి?
ఆ రీజన్ వచ్చేసి ఏంటిదంటే నేను ఆపోజిట్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను, దానివల్ల కొంచెం వీళ్ళ బిజినెస్ గ్రో అవుతుంది, వాళ్ళ డౌన్ అవుతుంది,
ఒక్క రీజన్ అయినా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయంటారు?
అది రీజన్. మాకు చెప్పింది అయితే అది రీజన్ చెప్పారు మాకైతే కొట్టేటప్పుడు అయితే.
అంటే ఇప్పుడు మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి ఏ విధమైన రెస్పాన్స్ వచ్చింది మీకు?
పోలీస్ కంప్లైంట్ కూడా వచ్చేసి మాకు త్రీ డేస్ తిరగడంతో ధర్నాలు అవన్నీ బయట చేయడంతో అప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది.
త్రీ డేస్ తర్వాత తీసుకున్నారు పోలీసులు.
త్రీ డేస్ తర్వాత త్రీ డేస్ ఎమ్మెల్సీ కోసం కూడా మేము ఎప్పుడు ఈవినింగ్ వెళ్తే మాకు నైట్ వన్కి ఇచ్చారు. ఇప్పటి వరకు ఫుల్ బట్లాడి వాళ్ళని వీళ్ళని వాళ్ళకి మళ్ళీ కాల్ చేసినప్పుడు అప్పుడు ఇచ్చారు మాకు ఎమ్మెల్సీ కూడా.
ఓకే, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేశారు. మరి వాళ్ళు ఏమన్నా అంటే స్టార్ట్ చేశారా? అసలు ఏం జరిగింది, ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు ఇదంతా జరిగిందని ఫాలోఅప్ చేస్తున్నారా?
యా ఫస్ట్ వచ్చేసి ఏంటిదంటే మేము ఒక ప్లేస్లో అయితే మేము మేడిపల్లి స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇచ్చాము. దాంట్లో ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. డైరెక్ట్ మేము ఏసీపీ ఆఫీస్కి వెళ్ళిపోయాము. అక్కడ కొత్త ఏసీపీ అయితే చార్జ్ తీసుకున్నారు మాది. తీసుకుని నెక్స్ట్ డే వచ్చేసి ఒక టెన్ మెంబర్స్ దాకా అరెస్ట్ చేశారు. నేను ఎవరైతే మెయిన్ పర్సన్ ఉన్నారో ఇప్పటిదాకా మెయిన్ పర్సన్ అరెస్ట్ చేయలేదు.
ఓకే, మీరండి? సో మిమ్మల్ని కూడా ఇలాగే కిడ్నాప్ చేసే చిత్రహింసలు పెట్టారా?
ఆ! అవునండి. వాళ్ళు ఆహ్, నే- నన్ను ఆల్మోస్ట్ కొడుతున్నారు. ఇత వీళ్ళని తీసుకొచ్చే దానికన్నా ముందు.
అంటే మిమ్మల్ని ఎప్పుడు కిడ్నాప్ చేశారు?
అదే రోజు లెవెన్త్ రోజు ఆహ్, early morning seven to eight ఆ టైంకి కిడ్నాప్ చేశారండి. ఆహ్, మమ్మల్ని కొడుతున్నారు. ఆ టైంకే ఆహ్, వీళ్ళని మధ్యాహ్నం ఆ టైంకి తీసుకొచ్చి కొట్టేయడం అయి- అయితే చూసినాం మేము. బట్ తర్వాత వీళ్ళు ఏమయ్యారో కూడా తెలియదు. నన్ను ఇంకొక పర్సన్ అయితే తీసుకెళ్ళి త్రీ డేస్ పెట్టుకున్నారు. ఆ పర్సన్ని కూడా నెక్స్ట్ డే వదిలేశారు. నేను నన్ను లెవెన్త్కి తీసుకెళ్తే ఫోర్టీన్త్ వరకు పెట్టుకున్నారు.
లెవెన్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు.
ఫోర్టీన్త్ వరకు.
ఓకే, ఆ త్రీ డేస్ కూడా మీరు అక్కడే ఉన్నారు?
అక్కడే ఉన్నా. వా- ఒక ఫామ్ హౌస్ నుంచి ఒక ఫామ్ హౌస్ తిప్పుతున్నారు. సో వీళ్ళ వీళ్ళది అంటే నేను బయ- వాళ్ళతోనే ఉన్నా కదా, వీళ్ళది కేసు అయ్యి మీడియా దాకా వచ్చింది, బయట వైరల్ అవుతుందని భయంతో కొంచెం ఇట్లా బెదిరించారు. నువ్వు ఇట్లా విత్డ్రా చేసుకోకపోతే ఇట్లా ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి వదిలేసి వెళ్ళిపోయారు.
మిమ్మల్ని కూడా సేమ్ అలాగే కిడ్నాప్ చేశారా తనకు చేసినట్టుగానే?
ఆ, అవునండి. ఆ, చాలా మెంబర్స్ టూ త్రీ కార్స్లో వచ్చి చాలా మెంబర్స్ బలవంతంగా తీసుకొని వెళ్ళారు.
ఎక్కడి నుంచి?
ఆ, నేను మా ఫ్రెండ్స్తో రూమ్లో ఉంటున్నాం అనమాట. అంటే ఫ్యామిలీకి దగ్గరలోనే ఆ, బయట ఉంటున్నాము. సో వచ్చి బలవంతంగా తీసుకొని వెళ్ళినారు.
సో తీ- ఎక్కడికి తీసుకెళ్లారు వాళ్ళు?
వాళ్ళ ఆఫీస్ నియర్ బైలో తీసుకెళ్ళి, ఆ, అంటే ఆఫీస్ వెనకాలనే. సో తీసుకెళ్ళి ఇక అంటే వాళ్ళు చేసినవి అన్నీ ఆ, నేను కూడా పాస్ట్లో దాంట్లోనే వర్క్ చేసిన అనమాట, అదే కంపెనీలో.
ఓకే
సో వాళ్ళు చేసేవన్నీ నాకు తెలుసు కదా, మేనేజర్ యాజ్ ఎ మేనేజర్ పోస్ట్గా చేసిన కాబట్టి నాకు తెలుసు అన్నీ. వన్ ఇయర్ మీదనే చేసిన కదా. సో వాళ్ళు చేసేటివన్నీ తెలుసు. ఆ, కొంచెం పర్సనల్ రీజన్స్ వల్ల ఇట్లా వీళ్ళు చేసేసే చేసేవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ క్రియేట్ చేసి అప్లోడ్ చేసిన అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడే పెట్టారా లేకపోతే బయటకు వచ్చేసి పెట్టారా?
లేదు, బయటకు వచ్చినాక. ఆ కంపెనీ వదిలేసి త్రీ మంత్స్ అవుతుంది అనమాట. ఫస్ట్
అంటే ఎవరైతే కిడ్నాప్ చేశారో వాళ్ళ కంపెనీలో మీరు వర్క్ చేస్తుండే?
వాళ్ళ కంపెనీలోనే వర్క్ చేస్తుండే.
Okay,
past three months back నేను వదిలేసిన కంపెనీ.
ఓకే, ఎందుకని?
వన్ ఇయర్ నుంచి నేను ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నా అనమాట. వాళ్ళు చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్, ఇట్లా ఉమెన్ హెరాస్మెంట్ అయినా, కస్టమర్ ఇబ్బంది అయినా, ఇల్లీగల్ యాక్టివిటీస్ చాలా ఉంటాయి. సో ఇవన్నీ నాకు తెలుసు. సో నాతో పాటు ఒక ఉమెన్ వర్క్ చేస్తుండే, మా ఫ్రెండ్ లాగానే తను.
ఓకే
ఆమె వీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో కంపెనీ ఓనర్స్, వీళ్ళు ఎవరైనా గర్ల్ నచ్చితే అన్మ్యారీడ్ ఉమెన్స్ మాత్రమే ఎంప్లాయ్మెంట్ పర్పస్ తీసుకుంటారు వాళ్ళు.
ఓకే,
మ్యారీడ్ ఉమెన్స్ని తీసుకోరు. సో ఎవరైనా గర్ల్ నచ్చిందంటే మాత్రం వాళ్ళ దగ్గరికి రావాల్సిందే, ఇట్లా రూమ్కి రావాలి అన్నట్టు పిలుస్తారు.
అంటే ఆ కంపెనీలో ఏ అమ్మాయి అయినా సరే పెళ్లి కాని వాళ్ళే తీసుకుంటారు.
అవును,
నచ్చితే కనుక వాళ్ళతో ఉండాల్సిందే, ఒకళ్ళు నచ్చకపోతే
వాళ్ళతో ఉండాల్సిందే. బెదిరిస్తారనమాట.
ఓకే
మీ ఇంట్లో వాళ్ళని యాక్సిడెంట్ చేసైనా చంపేస్తాం, ప్రూఫ్ ఏంది, మాకు ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మా దగ్గర ఇంత ఇంత మనీ ఉంది అన్నట్టు బెదిరిస్తారు.
ఓ
సో, దానికి ఒప్పుకోలేదనమాట. నాతో వర్క్ చేసే అమ్మాయి ఒప్పుకోక కొంచెం మిస్‌బిహేవ్ చేస్తున్నారు. నాకు నచ్చట్లే అనే రీజన్‌తోని నాకు కూడా నచ్చలే. ఇంత దాకా ఎళ్తుందా ఈ కంపెనీలో అని చెప్పి నేను ఆఫీస్‌లో నుంచి వచ్చేసిన.
ఓకే, అంటే అక్కడ ఇలాంటివి జరుగుతున్నాయని మీకు తెలుసు, కానీ ఆ అమ్మాయిని ఎప్పుడైతే అడిగారో మీకు అప్పుడు ఇబ్బంది అనిపించింది.
తెలుసు.
ఆ అమ్మాయి కూడా మానేసిందా?
ఆ! ఆ అమ్మాయి కూడా తనతోనే ఉంటుంది. సో, అట్ లాస్ట్‌కైతే ఆహ్, ఇట్లా ఐఫోన్స్ ఇచ్చి, గోల్డ్ ఇచ్చి, ఆహ్, మనీ ఇచ్చి, ఇంట్లో వాళ్ళని ఫస్ట్ బెదిరిస్తా అని చెప్పిర్రు.
అంటే ఇప్పుడు ఓకే,
తను నాతోని షేర్స్ కూడా చేసుకుంది స్టార్టింగ్‌లో. ఇట్లా మీ ఫ్యామిలీ తెలుసు, మీ ఊరు తెలుసు. వా అంటే తన ఫ్యామిలీ గురించే వీళ్ళు పర్సనల్‌గా చెప్పడం స్టార్ట్ చేసిర్రు. ఇక తను కూడా భయపడ్డది. ఇక తర్వాత బయట పెట్టకుండా ఇట్లా ఐఫోన్స్ ఇచ్చి, బంగారం ఇచ్చి, మనీ ఇచ్చి
అంటే ఆ అమ్మాయికి కావాల్సిన వస్తువులు అవసరాలు అన్నీ తీర్చి, లేదంటే బెదిరించి వాళ్ళతో స్పెండ్ చేయమంటారు అన్ని విధాలుగా.
తీర్చి బెది ఆ! అవునండి. అన్ని విధాలుగా.
ఓకే, అది మీకు నచ్చక మీరు బయటకు వచ్చేసారు.
అవును.
సో బయటకు వచ్చేసాక మళ్ళీ మిమ్మల్ని ఎందుకు అటాక్ చేశారు?
సో, అవన్నీ నేను సోషల్ మీడియాలో అప్‌లోడ్ చేసినా అనమాట.
ఓ
ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక పేజ్ క్రియేట్ చేసి ఆహ్, తను చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ ఫోటోస్ తోటి టైప్ చేసి పెట్టిన. పెట్టంగానే నెక్స్ట్ డే మార్నింగే ఆహ్, లొకేషన్ తెలుసుకొని ఆహ్, మేము ఫ్రెండ్స్‌తో రూమ్‌లో ఉంటామనమాట. ఆహ్, రూమ్ మా ఫ్రెండ్స్ వాళ్ళతోని రూమ్ అడ్రెస్ తెలుసుకొని ఆ బౌన్సర్స్‌ని వాళ్ళని ఆహ్, ఒక ఎయిట్ టు టెన్ మెంబర్స్ వరకు టూ కార్స్‌లో వచ్చి మమ్మల్ని కిడ్నాప్ చేసి అంత మార్నింగ్ సెవెన్ టు ఎయిట్‌కి అట్లా వచ్చిర్రు. అప్పటినుంచి కి కొట్టడం స్టార్ట్ చేస్తే ఆహ్, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కొట్టిర్రు. ఆహ్, నైట్ ఫార్మ్ హౌస్ తీసుకెళ్ళిర్రు. నైట్ వరకు కొట్టిర్రు. వీళ్ళతోనే కొట్టిర్రు. వీళ్ళు కూడా అదే టైంకి మధ్యాహ్నం టైంకి వచ్చిర్రు. నైట్ నన్ను ఫార్మ్ హౌస్ తీసుకెళ్ళి అక్కడ కూడా చాలా కొట్టిర్రనమాట. నెక్స్ట్ డే కూడా కొట్టిర్రు. ఆహ్, వీళ్ళది ఎప్పుడైతే న్యూస్ బయటకొచ్చిందో థర్టీన్త్ రోజు, థర్టీన్త్ రోజు వరకు కొడుతూనే ఉన్నారు. న్యూస్ బయటకొచ్చి ఇట్లా
అంటే వీళ్ళకంటే ముందే మిమ్మల్ని కిడ్నాప్ చేశారు, అప్పటి నుంచి కొడుతూనే ఉన్నారు.
అవును. అవును. సో, ఆహ్, ఇవి బయట పెట్టినావు కదా! నిన్ను ఏదో ఒకటి చేస్తాం. ఆహ్, గంజాయి వాళ్ వాళ్ళది నడిపేది ఇట్లాంటి బిజినెసే అనమాట. సో, దాంతో లింక్ అయి ఉండే బిజినెస్సే.
ఓకే,
గంజాయితోటి లింక్ అయి ఉండే బిజినెస్సే. సో, ఇట్లా గంజాయి మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇట్లా థర్డ్ పార్టీ నుంచి. ఆహ్, దాన్ని నిన్ను పట్టించి నువ్వు ఇట్లా గ్యాంబ్లింగ్ చేస్తున్నావు.
ఆ కేసులో మిమ్మల్ని
ఆహ్, నువ్వు కూడా ఒక స్మగ్లర్ ఆహ్, అన్నట్టు ఆహ్, దాంట్లో ఇరికిస్తా అన్నారు. లేదంటే కాలో చేయో తీసేసి ఇరికిస్తా అన్నారు. ఇదంతా బయట పెడితే if suppose వదిలేస్తే కాలో చేయో తీసేసి వదిలేస్తా అన్నారు. ఇదంతా బయట పెడితే మా మా మదర్‌ని మా మదర్ ఒక్కరే ఉంటారు నాతోని. సో, మా మదర్‌ని యాక్సిడెంట్ చేపించైనా చంపేస్తే ప్రూఫ్ ఏంది? ఆహ్, లారీ డ్రైవర్‌కి లక్ష రూపాయలు కాకపోతే పది లక్షలు ఇస్తాం. ఆ పోలీస్ స్టేషన్‌లో పది లక్షలు కాకపోతే ఇరవై లక్షలు ఇస్తాం, ఆపుకుంటాం. పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్ ఉంది. మనీ ఉంది మా దగ్గర.
మీతో పాటు ఇంకెంతమందిని కిడ్నాప్ చేశారు?
నాతో పాటు మా రూమ్‌మేట్స్‌ని ముగ్గురు చేశారు. మొత్తం ఫోర్ మెంబర్స్ మేము. సో, వాళ్ళు ఆ!
మీతో కలిపి ముగ్గురు, మొత్తం నలుగురిని.
నలుగురిని కిడ్నాప్ చేశారు. వాళ్ళతో కొట్టించి వీడియో తీసుకున్నారు. అంటే రేపు మార్నింగ్ నాకేమన్నా అయినా వాళ్ళ ఫ్రెండ్సే వ అతన్ని కొట్టి ఆహ్, వాళ్ళు వాళ్ళు ఏం చేసుకున్నారో అని ప్రూఫ్ క్రియేట్ చేయడానికి మా ఫ్రెండ్స్‌తోనే నన్ను కొట్టించిర్రు.
ఓకే.
కొట్టకపోతే వాళ్ళని కొట్టి కాలో చేయో తీసేస్తామని బెదిరించేసరికి వాళ్ళు కూడా కొట్టిర్రనమాట. వీడియో తీసుకొని ఇట్లా రేపు మార్నింగ్ ఏమైనా అయినా కూడా ఇది బయట పెట్టొచ్చు వీడియో అన్నట్టు చేసేసరికి ఇక వాళ్ళు కూడా బయటికి వస్తలేరు. వాళ్ళని కూడా చాలా కొట్టిర్రు ఆ రోజు. నెక్స్ట్ డే వదిలేసారు. వాళ్ళు ఎవరింటికి వాళ్ళు నేటివ్ ప్లేసెస్‌కి వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా భయంతోనున్నారు. వాళ్ళకి కూడా కాల్స్ వస్తున్నాయి. థ్రెట్ కాల్స్ వస్తున్నాయి.
ఓకే,
బట్ వాళ్ళు సైలెంట్ ఉన్నారు.
ఇప్పటికీ వస్తున్నాయి.
ఇప్పటికీ వస్తున్నాయి. వాళ్ళు బయటికి చెప్పుకోలేకపోతున్నారు.
ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు బయటకు వచ్చేసారు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారని చెప్పి కాల్స్ వస్తున్నాయా లేకపోతే ఏంటి?
ఎట్లా అంటే ఆ! పోలీస్ కంప్లెయింట్ ఇచ్చినాం కదా! కేస్ విత్‌డ్రా చేసుకో. ఆహ్, యూట్యూబ్‌లో ఏదైతే పెట్టిర్రు కదా! అవి తీపిచ్చేసేయండి. అవి ఫేక్ న్యూస్ అని చెప్పి క్రియేట్ చేయండి. మీకు టెన్ లాక్స్ కాకపోతే ట్వెల్వ్ లాక్స్ ఇట్లా అమౌంట్ చెప్తున్నారనమాట.
అంటే మీరు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చేశారు, ఇన్స్టాలో కొన్ని వీడియోస్ చేశారా వీటి మీద?
ఆ! అవునండి.
ఓకే, అవి తీసేయమని చెప్పి మీకు కాల్స్ వస్తున్నాయి ఇప్పుడు.
అవును.
వస్తే బెదిరింపు కాల్స్, లేకపోతే మనీ ఇచ్చి.
మనీ ఇచ్చి కాంప్రమైజ్ చేద్దాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఓకే, మీకండి మీకు ఇప్పటికే వస్తున్నాయా?
మాకు ఇప్పటికీ వస్తున్నాయి. రీసెంట్‌గా మేము కొంచెం బయటికి వెళ్ళాము. మా ఫ్రెండ్ మేము బయటికి వెళ్ళాము. సో బయటికి వెళ్ళిన మొత్తం పక్కన చుట్టుపక్కల ఎవరు లేని టైంలో, ఆ టైంలో మాకు రెండు కార్లు వేసుకొని మమ్మల్ని ఫాలో కూడా చేశారు. ఒక్క ఫైవ్ మినిట్స్ కొంచెం డిఫరెన్స్ అయి ఉంటే ఇప్పటివరకు మమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోయేవాళ్ళు. తీసుకెళ్ళిపోయి మాకు తెలిసి ఇప్పటివరకు మనం బయటికి రాకుండా చంపేసేవాళ్ళు. బయటికి రాకుండా ఏ స్టేషన్కి వెళ్ళినా, ఏ మీడియా దగ్గరికి వెళ్ళినా డబ్బులు ఇచ్చి మొత్తం కొనేస్తున్నారు.
అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి వచ్చే అనుమానం ఏంటంటే ఈ వీడియో చూసే వాళ్ళకి కేవలం బిజినెస్ గ్రోత్ కోసమే మిమ్మల్ని కిడ్నాప్ చేశారు అంటే నమ్మచ్చు అంటారా?
బిజినెస్ గ్రోత్ కోసం ప్లస్ ఏంటిదంటే దాంట్లో వాళ్ళు కొన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు. ఒకవేళ బయటికి వెళ్ళి వీళ్ళు ఇక్కడ జరిగే ఏ విషయాలు అయితే ఏదైతే ఉంది ఇప్పుడు ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు అక్కడ. సో గంజాయి బిజినెస్ చేస్తున్నారు.
ఓకే,
సో ఇవన్నీ ఎక్కడ బయట పడిపోతాయి, ఎక్కడ బయట పడిపోయి బయటపడి వాళ్ళని ఏమైనా చేస్తారేమో, మళ్ళీ వాళ్ళు కేసు వాడేద్దేమో వాళ్ళ మీద, వాళ్ళు జైల్లోకి వెళ్తారని ఆ భయంతో మమ్మల్ని ఇప్పటికి కూడా టార్చర్ చేస్తున్నారు, ఇప్పటికి కాల్స్ చేస్తున్నారు.
అంటే అంటే ఇప్పుడు తనని కిడ్నాప్ చేశారు అంటే తను చెప్పాడు రీజన్ ఏంటంటే తను ఇన్స్టాలో పోస్ట్ పెట్టాడు కాబట్టి తనని కిడ్నాప్ చేశాడు, one of the reason. So మీరు కేవలం ఇంకో ఆపోజిట్
హ్మ్. అవును.
బిజినెస్ గ్రోత్ చేస్తున్నారు, అందులో నుంచి వచ్చేసిన వాళ్ళతో ఒక కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, ఓన్లీ అదే రీజన్ అంటారా?
అవును. అవును. కంపెనీ అనేది సెకండరీ అండి. ఫస్ట్ ఏంటిదంటే ఆ కంపెనీ వాళ్ళు మొత్తం అంతా రిజైన్ చేశారు ఆ కంపెనీ నుంచి.
ఓకే.
సో అదే టైంలో ఏంటంటే నేను వేరే ఆపోజిట్ కంపెనీలో ఉన్నాను. ఆ కంపెనీలో ఉన్నప్పుడు ఏంటంటే నేను వేసే వీడియోస్ వల్ల వాళ్ళ కంపెనీ గ్రోత్ అవుతుంది. అదే టైంలో ఏంటంటే ఇలా ఇవి పేరైతే ఏది కంపెనీ అయితే ఉందో ఆ కంపెనీ అనేది డౌన్ అవుతుంది. దాంతో ఇంకోటి మా పగ పెంచుకున్నారు. సో వీళ్ళు ఏదో ఒకటి చేయాలి, వీళ్ళు మొత్తం వీడియోస్ చేయకుండా ఆపేసేయాలని చెప్పి. సో అలా అయితే అందరిని తీసుకెళ్ళిపోయారు. అదే టైంలో ఏంటంటే మేము అందరం ఒకటే దగ్గర ఉండే, వాడికి ఛాన్స్ దొరికేసింది.
ఓకే.
ఛాన్స్ దొరికి అందరం ఒకటేసారి తీసుకెళ్ళిపోయి మరీ మమ్మల్ని ఘోరం కొట్టి తీసి పెట్టేశారు. ఎలా భయం పెట్టారంటే ఒకవేళ ఈ విషయం మేము బయట చెప్పేస్తే మీరు కాకుండా మీ ఫ్యామిలీని చంపేస్తాం,
ఓకే, ఇప్పుడు కిడ్నాప్ చేసిన విషయం కానీ లేకపోతే వాళ్ళ కంపెనీలో జరిగే విషయాలు చెప్తే మీతో పాటు మీ ఫ్యామిలీని కూడా చంపేస్తాం.
హ్మ్. హ్మ్. మీ ఫ్యామిలీని చంపేసాము. ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ఏ టీఆర్ఎస్ఏ కానీ, ఏ బీఆర్ఎస్ఏ కానీ ఎవ్వరే సైతం నన్ను ఏం చేయలేరు. నన్ను ఇంకోటి ఏమన్నారంటే, సో తను వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త తను. సో తను వచ్చేసి బీఆర్ఎస్ పార్టీలో చాలామంది తనకి లింక్స్ ఉన్నాయి. సో నన్ను వచ్చి గుండ్రం కూర్చోబెట్టి నన్ను ఏం అడిగారంటే, సో నీకు ఏ పార్టీ అంటే ఇష్టం అని అడిగారు. సో నన్ను అన్న అసలు ఏ పార్టీ పేరు చెప్పలేను, వాళ్ళే కావాల్సుకొని వీడు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నన్ను కొట్టారు. అది కూడా కింద పండబెట్టి చుట్టుపక్కల ఉన్న ఇరవై మంది కలిసి నన్ను కింద పట్టి తొక్కారు, వీడు కాంగ్రెస్ పార్టీ వాడు అని చెప్పేసి.
ఓకే, కొట్టడానికి కూడా రీజన్స్ వెతుక్కుంటున్నారు.
రీజన్స్ వెతికి మరి నన్ను కొట్టారు నన్ను. సో ఇప్పటికి కూడా ఎంత ఇష్యూ అయినా సరే ఏ పొలిటీషియనే కానీ ఏ వ్యక్తి కానీ ఇప్పటికి కూడా బయటికి రావట్లేరు. అసలు కానీ ఏ చేసే బిజినెస్ అర్థం కావట్లేదు, తను అంత పెద్ద వ్యక్తి అని అర్థం కావట్లేదు. ఎవ్వరు చూసినా సరే తను చూసి భయపడుతున్నారు.
అంటే ఇప్పుడు మిమ్మల్ని మధ్యాహ్నం కిడ్నాప్ చేశారు, మధ్యాహ్నం నుంచి నైట్ వన్ వరకు ఎలా వదిలేశారు?
అవును. అవును. ఇలా వదిలేసే టైంలో మా దగ్గర మొత్తం వీడియోస్ తీసుకున్నారు. ఎలా అంటే మేమే కావాల్సుకొని ఈ కంపెనీ నుంచి మొత్తం అన్నీ మా బిజినెస్ డీల్ తీసుకొని వేరే కంపెనీ వాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పేసి మాతో కొట్టి వీడియో తీసుకున్నారు. ఒకవేళ బయట ఇష్యూ అయినా సరే వీడియో ఇప్పించాలని చెప్పి.
అంటే ఇప్పుడు వాళ్ళు కిడ్నాప్ చేసేటప్పుడు మీ దగ్గర ఫోన్స్ ఉంటే ఉంటాయి, ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయడం కానివ్వండి, ఇంట్లో వాళ్ళకి చెప్పడం కానివ్వండి.
అవును. లేదు లేదు. ఎప్పుడైతే మనం కిడ్నాప్ చేసే టైం ఉందో అప్పుడే మా దగ్గర ఉన్న బైక్ కీస్ కానీ మొబైల్స్ కానీ అన్నీ గుంజుకున్నారు. మా దగ్గర ఏం లేవు.
ఇప్పుడు ఇది జరిగి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుందా?
అవును.
సెవెంటీన్ డేస్ అవుతుంది. ఇంతవరకు అయితే పోలీస్ వాళ్ళు ఏం కాల్ కూడా చేయట్లేదు. ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయింది, అది కూడా చాలా ప్రెషర్ పెడితే ఫైల్ అయింది.
ఓకే, మరి
బట్ ఇంతవరకు అసలు పో అట్లీస్ట్ ఎస్ఐ కాల్ చేసి కేసు డీల్ చేసే వాళ్ళు కాల్ చేసి ఇక్కడ వరకు వచ్చిందని అప్డేట్ కూడా ఏం ఏం లేదండి, ఏం లేదు.
ఓకే, ఏం జరిగింది ఏంటనేది ఏమి?
ఒక టెన్ మెంబర్స్ దాకా కొంతమందిని అరెస్ట్ చేశారు. వాళ్ళని కూడా చిన్న చిన్న వాళ్ళని అరెస్ట్ చేశారు. మెయిన్ వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేరు. మాకు ఇంకోటి ఏంటంటే మాకు కొంచెం ప్రాణభయం ఉంది.
అంటే తన ప్లేస్లో వేరే వాళ్ళని పంపిస్తా అనే అని అంటారు కదా, సో
హ్మ్.
అవును,
అదే అదే జరిగింది ఇక్కడ ఇప్పుడు కూడా. నా
అంటే మామూలుగా ఇప్పుడు ఎప్పుడైతే మీరు బయటకు వచ్చేసారో అప్పుడు మీకు ఫోన్స్ కానివ్వండి, మీ బైక్ కేసు మీకు ఇవ్వడం అవేం చేయలేదు? మీ బైక్ ఇవ్వడం?
లేదు లేదు. లేదు. మా దగ్గర మా బైక్ కానీ మొబైల్స్ కానీ ఏం లేవు. అవన్నీ మొత్తము పోలీస్ కస్టడీలో ఉన్నాయి అంటున్నారు. సో అవి ఉన్నాయో లేదో అయితే మాకు కూడా తెలియదు ఇప్పుడైతే.
ఓకే, మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, అది కూడా చాలా ఇబ్బందిగా ఇచ్చారు.
అవును. ఇచ్చాము. చాలా ఇబ్బంది, త్రీ డేస్ కష్టంతో ధర్నాలు చేయడంతో వీడియోస్ మొత్తం వైరల్ కావడంతో అప్పుడు తీసుకున్నారు. లేకపోతే ఇంత కాకపోతే చ- మాకు తెలిసిన వాళ్ళమే. సో మేము సోషల్ మీడియా మీద ఆధారపడిన వాళ్ళం మాత్రమే. సో చాలా మీడియా వచ్చింది, వాళ్ళందరినీ కొనేశారు. మేము సొంతంగా అకౌంట్ క్రియేట్ చేసుకొని వీడియోస్ మొత్తము ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో పెట్టాము. పెట్టడంతో చాలా వైరల్ అయిపోయాయి వీడియోస్ అవన్నీ. ఆ వైరల్ కావడంతో ఇప్పుడు మీడియా వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నారు. లేకపోతే మీడియా వాళ్ళు చాలా మందిని కొనేశారు వాళ్ళు.
ఓకే ఓకే, అంటే చాలా మందిని కూడా మీడియా సపోర్ట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఇచ్చేసారంటారు.
ఉమ్, అవును.
సో ఇప్పుడు మీరు ఇక్కడికి రావడానికి గల రీజన్ ఏంటి?
మేము కంప్లైంట్ ఇచ్చేసి ఇప్పటికి సెవెంటీన్ డేస్ అవుతుంది. ఇప్పటివరకు పట్టుకోలేరు తనని. తనని చూసి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. ఏ ఇప్పటిదాకా ఏ పార్టీ నుంచి అయినా సరే, ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ఇప్పటిదాకా చిన్న రియాక్ట్ కాలేదు. ఇంకోటి మేము ఒక్కరమే కాదు, మాతో పాటు చాలా వందల మందిని కిడ్నాప్ చేసి కొట్టారు. ఓనర్సే కాదు, దాంట్లో చేసే వర్కర్సే కానీ ఓనర్సే కానీ కస్టమర్స్నే కానీ చాలామంది. మేమైతే పేజ్ అయితే క్రియేట్ చేసాము, దగ్గర దగ్గర దానికి నూట యాభై మెసేజ్లు వచ్చాయి, మమ్మల్ని కొట్టారు మమ్మల్ని కొట్టారని చెప్పేసి.
అంటే మీతో పాటు ఇంకా బాధితులు చాలా మందే ఉన్నారు అంటారు.
చాలామంది ఉన్నారు.
పాస్ట్లో చాలామంది బాధితులు
సో
మరి వాళ్ళు ఎందుకు ముందుకు రావట్లేదు అంటారు?
అయితే ఉన్నారు. భయం అండి, ఆహ్, మాకు నేను కేస్ పెట్టొద్దనుకున్నా.
వాళ్ళని
నన్ను రి నన్ను ఎప్పుడైతే కిడ్నాప్ చేసి వదిలేసే టైంకి నేను కేస్ పెట్టొద్దనుకున్నా.
హ్మ్.
దాని నెక్స్ట్ డే వరకు నాకు అందరు క కలిసి ధైర్యం చెప్పిర్రు కాబట్టి మేము ముందుకొచ్చినాం.
హ్మ్.
అ అట్లాంటి భయం వాళ్ళు కలిగిస్తారు.
ఇంకోటి రీసెంట్ ఏంటంటే మేము ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ అని క్రియేట్ చేసాం.
హ్మ్.
ఎవరన్నా సో మీకు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు మెసేజ్ చేయండి అని చెప్పి. రీసెంట్గా అయితే మా ఫ్రెండ్స్ కూడా మా వీడియోస్ అప్లోడ్ చేశారు. వాళ్ళకు మెసేజ్ వచ్చింది. ఇంకో వాళ్ళు మెసేజ్ చేస్తే వాళ్ళు కాల్ చేశారు. ఒక అమ్మాయి వచ్చేసి ఏంటంటే పల్లెటూరులో ఉంటుంది. సో తను ఇంటర్ చదువుతుంది. అయితే వాళ్ళ ఫాదర్ రీసెంట్లీ ఎక్స్పైర్డ్ అయిపోయాడు. సో వాళ్ళ మమ్మీ వచ్చేసి హ్యాండిక్యాప్డ్.
ఓకే.
సో వర్క్ చేసుకుందామని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసేసి హైదరాబాద్కి వచ్చింది. సో ఒక టూ త్రీ మంత్స్ జాబ్ మంచిగానే చేసుకుంది.
హ్మ్.
టూ త్రీ మంత్స్ తర్వాత దాంట్లో ఉన్న సంథింగ్ వ్యక్తి వచ్చేసి, నువ్వు నాకు కావాలి, నువ్వు దగ్గర నా రూమ్కి రావాలి, నీకు ఏదంటే అది ఇస్తా, ఏదంటే అది చేస్తా అని చెప్పేసి బెదిరించి ఒకరికి ఇద్దరు ముగ్గురు అడిగారు వచ్చి సేమ్ అలానే.
ఓకే.
అడిగేసరికి తనను ఒక వన్ టూ మంత్స్ దాకా చాలా టార్చర్ చేశారంట. తను టార్చర్ చేశాక తనకి నచ్చక బంద్ చేద్దాం అనుకుంది. దాంట్లో తనకు తెలిసిన ఒక అమ్మాయికి సంథింగ్ వరకు చెప్పింది, ఇట్లా నేను బంద్ చేద్దాం అనుకుంటున్నా అని చెప్పి. ఆ అమ్మాయి వెళ్ళేసి వాళ్ళకి చెప్పింది. ఎప్పుడైతే బంద్ చేద్దామన్నా నెక్స్ట్ మార్నింగే తనని కిడ్నాప్ చేసి ఒక ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ తీసుకెళ్ళి దగ్గర దగ్గర మూడు రోజులు ఐదు నుంచి ఆరుగురు మంది రేప్ చేశారు. మూడు రోజులు టార్చర్ చూపించారు.
మానేస్తాను అంటే ఆ కంపెనీ నుంచి మానేస్తాను అని చెప్పినందుకు
సో తనని టార్చర్ చేస్తున్నారు, తను రమ్మంటున్నారు అని చెప్పేసి తను బంద్ చేద్దాం అనుకుంటే ఆ విషయం తెలిసిన వెంటనే మార్నింగ్ తనని తీసుకెళ్ళి ఒక ఫామ్ హౌస్లో పెట్టి ఐదు నుంచి ఆరుగురు రేప్ చేశారు.
మీరు చెప్పేదంతా విని చాలా షాకింగ్గా అనిపిస్తుంది. అంటే ఏదో సినిమా స్టోరీ, సినిమాలో ఉంటాయి కదా, సో
సినిమాలో కూడా ఇంత ఘోరంగా ఉండదు అసలుకి, ఇంత ఘోరంగా ఇంత ఘోరంగా. తను కాల్ చేసి ఏంటంటే తనకు చెల్లి ఉంది.
అసలు ఇదంతా బాధ్యతలు బయటికొస్తే చాలా పెద్దదైతది. అతని కెరియర్ బయటికెళ్ళిపోతది. ఇక కెరియర్ మీద హోప్స్ అన్నీ ఆ!
నిజాలన్నీ బయటకు వస్తాయంట.
ఇక హోప్స్ పోతది అని భయంతోని ఎవ్వరు వస్తలేరు. ఏం చేస్తాడో, అమ్మో! ఇతన్ని నిజాలన్నీ చెప్పేస్తే ఇతను నన్ను ఏం చేస్తారో, తర్వాత ఫ్యూచర్‌లో ఏం చేస్తారో అని భయంతోని ఎవరు ముందుకొస్తలేరు.
ఇప్పటికి కూడా తను కాల్ చేసి ఏమంటున్నారంటే, సరే నేను ఇప్పుడు పోతా, ఒక నెల రోజుల్లో పోతా, రెండు నెలలు పోతా, బెయిల్ తీసుకొని వస్తా, బెయిల్ తీసుకొని వచ్చిన తర్వాత అయినా సరే మీరు ఎంతమంది నన్ను ఏం చేద్దాం అనుకున్నారు, ఎంతమంది వీడియోలు చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని బతకండి, ప్రతి ఒక్కరు ఎక్కడున్నా సరే వెతికి చంపుతాను, ఇది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పి ప్రతి ఒక్కసారి అంటున్నారు. వాళ్ళ మనుషులు గిట్ట కాల్ చేసి, ఇంటి వాళ్ళకి కాల్ చేసి మీ పిల్లలపైన ఆశ వదులుకోండి, మీ పిల్లలపైన చనిపోయారు అని అంటున్నారు. స్టేషన్లోకి వెళ్ళినా ఇదే మాట అంటున్నారు, ఎక్కడికి వెళ్ళినా ఇదే మాట అంటున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి జరుగుతుంది.
ఎనిమిది సంవత్సరాల నుంచి
ఎనిమిది సంవత్సరాలు జరుగుతుంది, ఒక్క వ్యక్తి కూడా బయటికి రాలేదు. బయటికి వచ్చినా కూడా పోలీస్ స్టేషన్లో మొత్తం డబ్బులు ఇచ్చేసి బయటికి రాకుండా చేస్తున్నారు.
అసలు మీకు ఆ కంపెనీకి సంబంధం లేదు.
నాకు సంబంధం లేకపోయినా సరే నన్ను తీసుకెళ్ళి కొట్టారు. నాతో పాటు ఇంకొక నలుగురు అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళని కూడా ఎంత భయపట్టించారంటే వీడియోలు బయటికి వచ్చాక ఎంత భయపట్టించారంటే అసలు వాళ్ళు బయటికి రావట్లేరు. అసలు వాళ్ళు వాళ్ళు బయటికి రావాలంటే మళ్ళీ మనం బయటికి వచ్చి చంపేస్తారు. మాకు ప్రొటెక్షన్ కావాలని చెప్పి ఎంత అడుగుతున్నా సరే, ఎన్ని వీడియోస్లో చెప్పినా సరే ఇప్పటిదాకా చిన్న యాక్షన్ కూడా తీసుకోవట్లేదు.
మీరు మళ్ళీ పోలీసులను ఆశ్రయించారా?
ఇచ్చాము. ఏమని అంటున్నా అంటే మేము వెతుకుతున్నాం, వెతుకుతున్నాం అంటున్నారు కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు.
ఇప్పుడు మీకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, మీ ఫ్యామిలీకి వస్తున్నాయి.
వస్తున్నాయి. అవును.
ఇదే మాట పోలీసుల దగ్గరికి వెళ్ళి మాకు ఇలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, మాకు ప్రొటెక్షన్ కావాలని అడిగారా?
అడిగాము.
నియర్ బై పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇయ్యండి. వాళ్ళే చూసుకుంటారు.
కంప్లైంట్ ఇవ్వండి.
కావాలంటే మీరు హ్యూమన్ రైట్స్‌లో కేసు పెట్టుకున్నా కూడా వాళ్ళు కూడా అదే చెప్తారు. మేమేం మేమేం చేస్తాము? ఇట్లా కంప్లెయింట్ పెట్టిన ప్రతి ఒక్కరికైతే మేము సె సెక్యూరిటీ ఇవ్వలేము కదా! అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఓకే, మీరేం కోరుకుంటున్నారు ఇప్పుడు?
మేము వచ్చేసి ఏంటిదంటే ఎవరైతే వ్యక్తి మమ్మల్ని కొట్టారో పక్కా అతనేది జైల్లోకి వెళ్ళాలి. తనతో పాటు ఉన్న వాళ్ళు కూడా వెళ్ళాలి.
చేసిన దానికి శిక్ష పడాలి.
శిక్ష పడాలి. తన బిజినెస్ ఒక్కటే కదా, ఇంకా ఇంకెన్నో బిజినెస్లు ఉన్నాయి, అవన్నీ బయటపడాలి. మాలాంటి వాళ్ళకి ఎంతమంది న్యాయం జరగాలి. దాంట్లో ఉన్న వాళ్ళు కూడా పని చేసే వాళ్ళు కూడా ఇప్పుడు కూడా భయంతోనే చేస్తున్నారు.
ఇప్పుడు మీరు అన్నారు అందులో ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ భయంతోనే వర్క్ చేస్తున్నారని ఇందాక కూడా మీరు చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా అంటున్నారు. మరి బయటకు వచ్చేయచ్చు కదా?
వాళ్ళు బయటికి రావాలంటే బెదిరింపు సేమ్ ఇలా చేస్తున్నారు. వాళ్ళు పెట్టే టార్చర్ ఎలా
అంటే
ఆహా,
ఉంటుందంటే
స్టార్టింగ్‌లో ఇట్లా చెప్తారనమాట.
అంటే ఒక సంస్థ మనకి నచ్చలేదు అంటే ఈజీగా వన్ డేలో మానేయచ్చు.
అవును.
అలాంటిది ఎందుకని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు?
అగ్రీమెంట్స్ రాపిచ్చుకుంటారండి. అగ్రీమెంట్స్ రాపిచ్చుకుంటారు. వన్ ఇయర్ వరకు దీంట్లోనే చేయాలి. లేదంటే ఆహ్, ఆహ్, సాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ అని చెప్తారండి.
అంటే ఇప్పుడు
ఆహ్, ఫైవ్ థౌసండ్ కట్ చేసుకొని టెన్ థౌసండే చేతికిస్తాం అన్నట్టుగా.
ఇంకోటి ఏంటి,
మీరు డైరెక్ట్ బంద్ చేసినా కూడా మీ సాలరీ మీకు రాదు. అట్లా సాలరీ పరంగానైనా బెదిరిస్తారు. లేదంటే ఫస్టు అట్లా బె డైరెక్ట్ బెదిరియరండి.
అంటే ఇప్పుడు అక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ ఎక్కడుంటారు అసలు?
ఫస్టు
వాళ్ళు వచ్చేసి ప్రతి ఒక్కరు వచ్చేసి ఇక్కడ లోకల్లో ఎవరు ఉండరండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఊర్లలోకనే వస్తారు.
మ్యాక్సిమము పల్లెటూళ్ళ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎలా భయం పెడతారంటే ఇప్పుడు మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని ప్రతి ఒక్క వీడియో తీస్తారు. మా మా వీడియో తీసి వాళ్ళ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో పెడతారు. ఒకవేళ మీరు కూడా ఇలా ఏమైనా చేశారనుకోండి, నెక్స్ట్ పరిస్థితి మీకు ఇదే. ఒకవేళ మాకు సపోర్టింగ్ వచ్చి మాట్లాడినా సరే వాళ్ళని తీసుకెళ్ళి కొడతారు. దాంట్లో పని చేసేవారు ఎవ్వరైనా సరే ఒక్క మాట రివర్స్ అన్నా సరే, ఒకవేళ ఈ అమ్మాయిని నచ్చింది, అమ్మాయి రాలేదనుకో, ఆ అమ్మాయిని కొట్టి చిత్ర హింసలు పెట్టి భయపట్టించి కూడా తీసుకుంటారు. కానీ తను మాత్రం పక్కా రావాల్సింది,
వాళ్ళకి నచ్చిన వాళ్ళని మాత్రం చిత్రహింసలు పెట్టి అనుభవిస్తారు.
పక్కా రావాల్సింది, అనుభవిస్తారు పక్కా. అది
అది బయటికి రాకుండా పైసలన్నా ఇట్లా ఎక్స్‌పెన్సివ్ గిఫ్ట్స్ అయినా ఇచ్చి
దగ్గర దగ్గర.
అంటే ఆహా, మీరు చెప్పేదాన్ని బట్టి అయితే ఒకటి అర్థమవుతుంది, ఆ కంపెనీ అండ్ అంటే మీరు వాళ్ళందరూ కూడా ఒక హాస్టల్లో ఉంటారా?
కాంప్రమైజ్ చేస్తారు.
అవును.
కంపెనీ నియర్ బై హాస్టల్,
అవును.
అవును.
హాస్టల్‌లో ఉంటారు.
అందుకనే బయటికి రాలేకపోతున్నారు.
అవును. రాలేకపోతున్నారు బయటికి. ఒకవేళ
ఒకవేళ అందరినీ కాదని బయటికి ఏదో ఒక రకంగా వస్తే పరిస్థితి ఏంటి?
ఒకవేళ బయటికొచ్చారనుకోండి. ఇప్పుడు సో, కొంచెం మాకు ఇప్పుడు సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్స్ కాబట్టి సో, మేము ఎలాగైనా కొంచెం బయటికి రాగలుగుతాం. కొంచెం మాకు పవర్ ఉంటుంది ఇప్పుడు. ఎలాగైనా వైరల్ చేసుకోగలుగుతాం అని తేడా. వాళ్ళు స్టేషన్‌కెళ్తారు. కొంతమంది అమ్మాయిలు ఉన్నారనుకోండి. వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ పెద్ద అంత రిచ్ ఏమి ఉండరు. మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు. సో, వాళ్ళు వచ్చి కంప్లెయింట్ పెట్టడం వల్ల ఏముంటుంది? రెండు రోజులు చూస్తారు, మూడు రోజులు చూస్తారు. వాళ్ళకి నెక్స్ట్ డే నుంచి కాల్స్ పోతాయి వాళ్ళకి. ఎందుకు కంప్లెయింట్ పెట్టారు? బతకాలని ఉందా? బతకాలని లేదా మీరు? మీరు ఇప్పుడు కంప్లెయింట్ పెట్టినా సరే మేము చంపేస్తాం. మీరు ఎక్కడ దొరకకుంటే చేస్తాం. పోలీస్ స్టేషన్‌లో కూడా వాళ్ళు కంప్లెయింట్ తీసుకోరు వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు డబ్బులు పోయే ఉంటాయి. వాళ్ళ ప్రతి ఒక్క స్టేషన్ డబ్బులు పోతాయి.
ఓకే
వాళ్ళు కంప్లెయింట్ తీసుకోరు. ఎక్కడికి వెళ్ళినా తీసుకోరు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళ ఫ్యామిలీకి లక్ష, రెండు లక్షలు వచ్చేస్తారు. మీరు సైలెంట్ ఉండు అని ఉంటారు.
ఓకే అంటే ఇప్పుడు మీకు పోలీసు
ఇప్పుడు కూడా మేము డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్‌లో ఉంటాం కదా! అంటే వీళ్ళు వేరే దగ్గర, మా దగ్గర. ఇట్లా మా పేరెంట్స్ కాల్స్ వస్తున్నాయన్నమాట. వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు, మనీ తీసుకున్నారు.
ఆహ్, మీరు కాంప్రమైజ్ అయితారా? మనీ తీసుకుంటారా? ఈ ఈ పలానా ప్లేస్‌కి రండి అని చెప్పి మాకు కాల్ చేస్తున్నారు. వీళ్ళకి కాల్ చేస్తున్నారనమాట.
ఓకే, డబ్బుతో కొందాం అనుకుంటున్నారు.
డబ్బుతో కొందాం అనుకుంటున్నారు.
ఇప్పుడు మీకు మొత్తానికైతే పోలీసుల దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు, మీకు సెక్యూరిటీ రావట్లేదు అంటున్నారు.
రావట్లేదు.
సెక్యూరిటీ రావట్లేదు.
వాళ్ళు ఇప్పుడు కూడా మేము ఎక్కడికెళ్తే అక్కడ ఫాలో చేస్తున్నారు. ప్రాపర్ సెక్యూరిటీ లేదు మాకు. ఆ భయం ఉందనే మేము న్యాయం కోసం, జస్టిస్ కోసం పోరాడుతున్నాం అంతే.
సో మా ఒక్కరిది కాదు, మా వెనక ఇంకెన్నో పెద్ద పెద్ద విషయాలు జరిగినాయి. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ఎన్ని రోజులు సరే తను బీఆర్ఎస్ పార్టీ వ్యక్తి అయినా సరే అని చెప్పేసి అనుకున్నాం. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అనేసి ఇప్పుడు మనకి లీడింగ్లో ఉంది. ఇప్పుడు దాన్ని కూడా సైతం వాళ్ళు కూడా ఏం చేయట్లేరు అంటే అర్థం కావట్లేదు. అందరూ అంటున్నారు ప్రజాపాలన ప్రజాపాలన అని రేవంత్ రెడ్డి కూడా అన్నారు. సో ఇప్పుడు ప్రజాపాలన మొత్తం అంతా పాలిటిక్స్ పాలన ఉంది. ప్రతి ఒక్క పొలిటీషియన్ కానీ, ప్రతి ఒక్క వ్యక్తి కానీ, బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచే కానీ, కాంగ్రెస్ తరపు నుంచి కూడా తనకు సపోర్ట్ అయితే ఉంది. సో ఎన్ని సపోర్ట్ ఉన్న ఎంత వ్యక్తి అయితే, ఎంత పొలిటీషియన్ అయితే మాత్రం, ఎంత డబ్బు ఉంటే మాత్రం ఏ పనైనా చేయవచ్చా? ఎంత తప్పు చేసినా తనను ఎవరేం అడగరా? ఇప్పటి వరకు ఇంత పెద్ద సమస్య ఏంది, ఒక రెండు మూడు రోజులు చూసిర్రు, సరే లైట్ స్టోరీ వాళ్ళ పక్కన వెళ్ళిపోతారని చెప్పేసి విడిచిపెట్టేస్తున్నారు. కానీ ఎలాంటి విషయమైనా సరే, ఎంత పెద్ద విషయం అయినా సరే తనని మాత్రం అయితే విడిచిపెట్టం. మార్కెట్ కాల్ చేసి మీకు ఇరవై లక్షలు ఇస్తాం అంటున్నాం, ముప్పై లక్షలు ఇస్తాం, మీరు సైడ్ అయిపోండి
అంటే కేసు రి రిటర్న్ తీసేసుకోండి, యూట్యూబ్లో ఉన్న వీడియోస్ డిలీట్ చేయండి అని చెప్పి ఇరవై లక్షలు ఇస్తా అంటున్నారు మీకు.
అంటున్నారు. మీకు ఎంత డబ్బు అన్నా డబ్బు ఇస్తాము, కేసు తీసుకోండి, లేకపోతే చంపేస్తాం.
ఓకే,
సరే ఇప్పుడు మేము పోతాం, లోపలికి పోతాం, బరాబర్ వస్తాం, బయటికి వస్తాం, మేము బెయిల్ ఎట్లా చేస్తాం, ఎన్ని కోట్లన్నా వస్తాం, బయటికి వచ్చినాక మాత్రం మిమ్మల్ని ఒక్కరిని బతకనీయం.
ఇప్పుడు మీకు కావాల్సింది న్యాయం కావాలి.
న్యాయం కావాలి మాకు.
వాళ్ళు ఎలా అంటే న్యాయం అంటే ఏం కావాలంటున్నారు మీరు? అంటే పోలీసులు మీకు సెక్యూరిటీ ఇవ్వడమా, లేకపోతే వాళ్ళు శిక్ష అనుభవించడమా?
శిక్ష అనుభవించ
వాళ్ళు శిక్ష అనుభవించడం.
ఇప్పుడు వాళ్ళ దగ్గర వర్క్ చేసే వాళ్ళందరూ కూడా అదే విధంగా ఉన్నారు.
అదే విధంగా ఉంటారు.
అంటే ఇప్పుడు మీ ఇద్దరు కాకుండా ఇంకా బయటకు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీడియా ముందుకు కానివ్వండి?
చాలా వందల మంది ఉంటారు. ఇప్పుడు ఒక్కసారి బయటికి రమ్మంటే వందల మంది ఉంటారు. వీళ్ళకి భయపడి మాత్రమే బయటికి రాలేకపోతున్నారు. మా ఇన్స్టాగ్రామ్ చాటింగ్స్ మొత్తం ప్రతి ఒక్కటి మీకు షేర్ చేస్తాం, మీరు చూడండి ఎంతమంది మెసేజ్ చేశారో మాకని చెప్పి. బెంగళూరులో నుంచి కొంతమంది తనకు భయపడి బెంగళూరుకి వెళ్ళిపోయారు, కర్ణాటక వెళ్ళిపోయారు, కొంతమంది దుబాయ్కి వెళ్ళిపోయారు భయపడి.
ఓకే, వాళ్ళకి భయపడి ఓకే
వాళ్ళకి భయపడి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. వాళ్ళు బెదిరించే వాళ్ళు కూడా మొత్తం నాన్ లోకల్ వాళ్ళని బెదిరిస్తున్నారు, మొత్తం వాళ్ళనే చేస్తున్నారు.
వా అంటే వాళ్ళ వల్ల ఎవరైతే బాధింపబడుతున్నారో వాళ్ళందరూ కూడా బయటికి రావాలి, వాళ్ళకి శిక్ష పడాలి అనేది మీకు కావాలి.
అవును, శిక్ష పడాలి. అవును,
ఇప్పుడు పోలీసులతో మీరు ఏమైనా మా ఈరోజు ఏమైనా మాట్లాడారా ఇలా జరిగిందని? అది కూడా మాట్లాడలేదు.
లేదు. వాళ్ళు మాకు ఎలాంటి రెస్ప అసలేం కాల్ అప్డేట్ ఇస్తలేరు.
లేదు ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వరు.
ఓకే, అసలు ఎక్కడికి వెళ్ళినా మీకు పోలీసులు ఏం అప్డేట్ ఇవ్వట్లేదు.
లేదు.
లేదు,
ఆ రోజు కలిసిందేనా మళ్ళీ ఏమైనా కలిసారా?
మళ్ళీ వెళ్ళాము, చెప్పాము ఇలా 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 పట్టుకున్నారంటే సో మేము వెతుకుతున్నాము, సో తొందరలోనే పట్టుకుంటాము అంటున్నారు. కానీ ఎలాంటిది లేదు.
ఎలాంటి రెస్పాన్స్ లేదు,
ఒకవేళ మీకు ఏమన్నా ఇట్లా ఫాలో చేస్తున్నాడు అనిపించినా సరే, మీకు కాల్స్ వచ్చినా సరే వన్ డబల్ జీరో కాల్ చేయండి, మీరు నియర్ బై స్టేషన్కి వెళ్ళండి. స్టేషన్కి వెళ్తే ఏమంటున్నారంటే ఎవరు ఫాలో చేస్తున్నారు, ఎందుకు ఫాలో చేస్తున్నారు అని అడుగుతున్నారు. కానీ వచ్చి చూడడం లేదు, చేసేది లేదు, ఏం పట్టించుకోవడం లేదు.
అసలు ఏం పట్టించుకోవట్లేదు. సో విన్నారు కదండి వీళ్ళ బాధ ఏంటో. వీళ్ళతో పాటు ఇంకా వందలాది మంది వాళ్ళ వల్ల బాధింపబడుతున్నారని వీళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక ఈ వీడియో చూసినట్టయితే మీరు కూడా వీళ్ళ వల్ల బాధపడినట్టయితే కింద కామెంట్ చేయండి లేదా కాల్ చేయండి. Thank you.